భారత భాగవత ఘట్టాలను కూర్చి నటరత్న ఎన్టీఆర్ నిర్మించిన చిత్రం శ్రీకృష్ణ పాండవీయం. అంతకుముందు సీతారామ కళ్యాణం, గులేబకావళి కథ చిత్రాలకు ఎన్టీఆర్ దర్శకత్వం వహించినా టైటిల్స్లో తన పేరు వేసుకోలేదు. దర్శకుడిగా ఆయన పేరు వెండితెరపై కనిపించిన తొలి చిత్రం శ్రీకృష్ణ పాండవీయం. ఇందులోనే ఆయన దుర్యోధనుడి పాత్రను తొలిసారిగా పోషించారు. అనితర సాధ్యమైన రీతిలో ఆయన ఆ పాత్రను పోషించారు. ఇహ శ్రీకృష్ణ పాత్ర గురించి చెప్పేదేముంది? ముందే చెప్పినట్లు భారత కథలో భాగవత గాథ రుక్మిణీ కళ్యాణం ఘట్టాన్ని జోడించారు. అతికించినట్లు కాకుండా సహజంగా అది ఇమిడిపోయింది. ఈ సినిమాలో రుక్మిణిగా kr vijaya నటించారు. అంతకుముందు కొన్ని తమిళ చిత్రాల్లో నటించిన ఆమెకు ఇదే తొలి తెలుగు చిత్రం. వాహిని స్టూడియోలో షూటింగ్ జరుగుతున్న రోజుల్లో ఆవిడ సెట్టుకు కాస్త ఆలస్యంగా రావడమే కాకుండా చెప్పా పెట్టకుండా ఓ 2 రోజులు షూటింగుకు డుమ్మా కొట్టేశారు. ఎన్టీఆర్ కఠినమైన క్రమశిక్షణ గురించి ఆవిడకు తెలియదుగా, అందుకే అలా చేశారు. విషయం తెలిసి ఆయన అగ్గిపిడుగయ్యారు. kr vijaya బాధ్యత రాహిత్యాన్ని సహించలేక, నీ వల్ల మాకు ఇంత నష్టం కలిగింది, అది చెల్లించకపోతే సినిమా నుంచి తీసేస్తాం, అప్పుడు మరింత నష్టం కలుగుతుంది అంటూ kr విజయకు ఏకంగా లాయర్ నోటీస్ పంపించారు ఎన్టీఆర్. కోర్టుకు వెళితే తిప్పలు తప్పవని kr vijaya భయపడి ఎన్టీఆర్కు క్షమాపణ చెప్పడమే కాకుండా తన వల్ల కలిగిన నష్టాన్ని కూడా చెల్లించారు. ఆ తరువాత మరెప్పుడు షూటింగుకు ఆవిడ లేటుగా రాలేదు.